నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
జై గణేష్ భక్తి సమితి ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సరం క్యాలెండర్ ను ఈరోజు MLC బొగ్గారపు దయానంద్ గుప్తా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దయానంద్ గుప్తా మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా జై గణేష్ భక్తి సమితి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించాలని ప్రతి సంవత్సరం విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తారని, అంతేకాకుండా బస్తీలలో, కాలనీలలో పెద్ద ఎత్తున మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తారని తెలిపారు. వారు మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించాలని దయానంద్ గుప్తా సూచించారు.
ఇదిగోండి, కొంచెం ఒకసారి పట్టుకోండి. ఫోన్ వస్తుంది, ఒక నిమిషం.
ఈనాడు శ్రీ జై గణేష్ భక్త సమితి యొక్క ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను నా చేతుల మీదుగా రిలీజ్ చేపిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా విజయరంగ గారికి మరియు సమితి సభ్యులకు ప్రత్యేకంగా నా తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని, అదేవిధంగా ఈ యొక్క ఇప్పుడే విజయరంగ గారు చెప్పినట్టు ఆ యొక్క కలర్ ఈ యొక్క దాన్ని మానేసి మట్టి వినాయకులను మనము చేయడము, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ 10 సంవత్సరాల నుంచి కూడా మనం మట్టి వినాయకులను డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకులను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది ఫ్రీగా.
దీనికి నన్ను ఈ యొక్క కార్యక్రమానికి క్యాలెండర్ రిలీజ్ చేయడానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ఈ సమితి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు పెద్దలు శ్రీ బొగ్గారపు దయానంద్ గుప్తా గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్సీ వారి ఆధ్వర్యంలో సారు రాష్ట్ర దీనికి సలహాదారు ఉన్నారు. జై గణేష్ భక్తి సమితి కమిటీ, దీనికి జయంత్ చారి గారు చైర్మన్ ఫౌండేషన్ వారు ప్రతి సంవత్సరము పెద్దలు దయానంద్ గుప్తా గారు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ చేస్తారు. దీనికి ముఖ్య అతిథులుగా దయానంద్ గారు, తర్వాత వారితో పాటు రాష్ట్ర private employees lecturers union president అయిన ఋషి గారు, తర్వాత న్యూ మారుతినగర్ కంపెనీ కాలనీ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క ఫౌండేషను మట్టి వినాయకుడిని పూజించండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ రంగులు కానీ సహజంగా వాడి ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ చేశారు. నేను కూడా దీంట్లో ఒక కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈరోజు పెద్దలు దయానంద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాలెండర్ లాంచ్ చేశారు. మీరు కొన్ని.